సహోదరి సహోదరులు, కొంచెము కాలము శ్రమపడిన తరువాత మనందరి కోసం అద్భుతమైన దేవుని రాజ్యము సిద్ధంగా ఉంది. కన్నీళ్ళు లేని, ఆకలి మంటలు లేని, ఆర్థిక సమస్యలు లేని, అవమానాలు లేని అద్భుతమైనటువంటి ప్రపంచము క్రీస్తును విశ్వసించిన వారి కొరకు దేవుడు సిద్ధపరిచాడు. కాబట్టి కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో ఏముందో తెలుసా? మీ జీవము దేవుని దగ్గర దాచబడి ఉంది. కాబట్టి మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి, కానీ భూ సంబంధమైన వాటిని వెతకకండి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకండి, పైనున్న వాటినే వెతకండి. కనిపించేవన్నీ కూడా ఏమిటట? నిత్యము కాదు, నశించిపోతాయి. కనిపించని పరలోకమే నిత్యము ఉండబోతుంది. కాబట్టి క్రీస్తును విశ్వసించటం ద్వారా, క్రీస్తుకు నీ జీవితాన్ని అర్పించటం ద్వారా, క్రీస్తు సేవ చేయాలి అని చెప్పి నువ్వు నిర్ణయించుకోవడం ద్వారా వ్యతిరేకతలు రావచ్చు, అవమానాలు రావచ్చు, కష్టాలు రావచ్చు. నీ వాళ్లే నీ విశ్వాసాన్ని నిందించవచ్చు, నీ ఇంటి వాళ్లే నిన్ను వ్యతిరేకించవచ్చు. కొన్ని సందర్భాల్లో కీడు చేయొచ్చు, హాని చేయొచ్చు, గాయపరచొచ్చు, మాటలతో కావచ్చు, చేతలతో కావచ్చు. అలాగే దేవుని సేవ చేయాలి అని చెప్పి నువ్వు తీర్మానం తీసుకున్నప్పుడు రకరకాల కోణాల్లో నుండి సైతాను నిన్ను గాయపరిచే ప్రయత్నం చేస్తాడు. ఆర్థికంగా సంక్షోభాన్ని క్రియేట్ చేయొచ్చు, ఆరోగ్యపరంగా ఎన్నడూ ఊహించినటువంటి బలహీనతలను తీసుకురావచ్చు, కుటుంబంలో కూడా ఎప్పుడూ లేనటువంటి మనస్పర్ధలు తలెత్తే విధంగా సైతాను చేయొచ్చు. నీ వాళ్లే నిన్ను వ్యతిరేకించవచ్చు, నీ విశ్వాసాన్నే వాళ్ళు ప్రశ్నించవచ్చు. యేసుక్రీస్తు సేవా జీవితంలో ఇవన్నీ జరిగినాయి. ప్రియ సహోదరి సహోదరులు, నీ జీవితంలో నా జీవితంలో క్రీస్తును సేవిస్తున్నప్పుడు, ఈ ఇరుకైన మార్గంలో వెళుతున్నప్పుడు ఆటంకాలు వస్తున్నాయని, అభ్యంతరాలు వస్తున్నాయని, అవమానపరచబడుతున్నామని, అపనిందల పాలవుతున్నామని దేవుడు మనకిచ్చిన ఈ రక్షణను పక్కన పెట్టేద్దామా? మనం సుఖంగా ఉండే ప్రయత్నం చేద్దామా? ఆ పని యేసయ్యే చేయలేదు. ఆటంకాలు వచ్చినాయి అని, తన వాళ్లే తనను అపహాస్యం చేస్తున్నారని, ఆయన వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, ఆఖరికి ఆయన్ని చంపాలనే ప్రయత్నం చేస్తున్నారని యేసయ్య ఎరిగి కూడా ఆయన తండ్రి తనకిచ్చిన పనిని పక్కన పెట్టే ప్రసక్తి లేనే లేదు. ఏం చేశాడు? నీళ్ళట పళ్ళ మెరుగు. ఏమిటి? నీళ్లు పళ్ళ మెరుగు అంటే అర్థం ఏమిటి? నీళ్లను మీరు ఆటంకపరిచే ప్రయత్నం చేసినా సరే అవి మీతో పోరాడవు, కామ్గా ఏం చేస్తాయి? పళ్ళన్ని తుక్కుంటూ ముందుకెళ్ళిపోతాయి. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో ఆటంకాలు వస్తాయి, ఆటుపోట్లు వస్తాయి అని చెప్పి ఆగిపోవడానికి వీల్లేదు. మరి ఏం చేయాలి? ఆటుపోట్ల మధ్య, ఆటంకాల మధ్య క్రీస్తు మన కోసం దాచిపెట్టిన మార్గం గుండా ముందుకు సాగిపోవాలి. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఇక నా పని అయిపోయింది అని నీకు అనిపిస్తున్నా, ఏ మార్గము కానరాకపోతున్నా, నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మనం ఒక సత్యాన్ని గ్రహిస్తాం. యేసుక్రీస్తును ఓ కొండపైకి తీసుకెళ్ళిపోయి రాళ్లతో కొట్టి పైనుంచి క్రిందకు తోసేసి ఆయన చంపేద్దామని చెప్పేసి అందరూ కలిసి వెళ్ళారు. అక్కడికి యేసయ్యను తీసుకెళ్ళారు. ఏముంది బైబిల్లో? అందరూ కలిసి మూకుమ్మడిగా యేసుక్రీస్తు ఆ కొండపై నుంచి తోసేద్దాం అనుకున్నప్పుడు యేసుక్రీస్తు తన మార్గంలో ఏ మాత్రము హాని పొందుకోకుండా సురక్షితంగా వెళ్ళిపోయాడు. అనగా ఎంత అపాయం వచ్చినా, ఎంత ఆపదొచ్చినా ప్రియ సహోదరి సహోదరులు, నిన్ను నన్ను రక్షించే కాపాడే మార్గము దేవుడు ఎప్పుడూ కూడా దాచిపెట్టే ఉంచాడు. ఈ వాస్తవాన్ని నరనరాల్లో మీరు జీర్ణించుకోండి. నజరేతులో వచ్చిన ఆటంకాలను బట్టి, అభ్యంతరాలను బట్టి, అవమానాన్ని బట్టి, అపాయాన్ని బట్టి యేసయ్య సేవను ఆపేసేలా అక్కడి నుంచి కపెర్నహూముకు వచ్చి అక్కడ తాను సేవను కేంద్రంగా పెట్టుకొని పనిచేయాలని ఆశపడ్డాడు. అదే సమయంలో అదే కపెర్నహూములో యేసయ్య శిష్యుల్లో ప్రముఖమైన వాడు ఎవరో చెప్పండి? పేతురు ఉన్నాడు. పేతురు కపెర్నహూము, పేతురు అలాగే అంద్రయ్య కపెర్నహూములో వాళ్ళు నివసిస్తున్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు కపెర్నహూముకు వచ్చాడో, యేసుక్రీస్తు ఉండడానికి, తలదాచుకోవడానికి సొంతంగా ఇల్లు లేదండి. ప్రపంచాన్నే సృష్టించిన దేవుడు మనిషి నశించిపోతున్నప్పుడు నశించిపోతున్న మనిషిని రక్షించటానికి ఈ భూమి మీదకు వస్తే, ఈ భూలోకంలో లోకరక్షకుడు జన్మించటానికి కూడా సత్రం కూడా చోటు ఇవ్వలేదండి. సత్రంలో కూడా మనిషి యేసయ్య జన్మించడానికి చోటు ఇవ్వాల. ఈ లోకమే దేవుడు మనకి ఇచ్చిన సత్రం. ఆ సత్రంలో కూడా యేసయ్య జన్మించడానికి కూడా చోటు ఇవ్వకపోతే ఆఖరికి పశువులు అటని చోటు, పశువుల పాకలో యేసు జన్మించాడు. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారుడు అనగా దేవుని కుమారుడు తలదాచుకోవడానికి ఈ భూమి మీద ఏం లేదట, సొంతంగా ఇల్లు లేదండి. ఈరోజు మనలో ఎవరైనా దిగులు పడుతున్నారా? నాకు సొంతంగా ఇల్లు లేదు, సొంతంగా ఇల్లు లేదు, ఎంతకాలం అద్దె కొంపలో ఉంటాం, ఎంతకాలం అద్దె కొంపలో ఉంటాం అని అంటున్నారు. చూసారా? వాస్తవంగా మీరు అద్దె కొంపలో ఎంతకాలం ఉంటాం అని చెప్పి అంటున్నారు, కానీ మీరే అద్దె కొంపలో ఉన్నారు. అదేమిటి? మీరు అద్దె కొంపలో ఉన్నది వాస్తవమే, కానీ మీ ఆత్మ ఉంది చూసారా? ఆత్మ అది ఈ శరీరము అనే అద్దె కొంపలో ఉంది.
నెలకి మీరు అద్దె కట్టాలి అద్దె ఉంటే, కానీ శరీరానికి 3 పూటలు అద్దె కట్టాలి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అనే అద్దె, మధ్యాహ్నం లంచ్ అనే అద్దె, సాయంత్రం డిన్నర్ అనే అద్దె. 3 పూటలు అద్దె కట్టకపోతే ఇది గోలగోల చేసేస్తుంది. గోలగోలే. మీరు నెలాఖరికి వచ్చేసరికి అద్దె కట్టకపోతే ఆ ఇంటి ఓనర్ ఏం చేస్తాడు? గోలగోల చేస్తాడు. దయచేసి గమనించండి, అదిల్లు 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 అని ఏడుస్తున్నావు కానీ నీ శరీరం నివసించడానికి ఒక ఇల్లు కావాలి, నీ ఆత్మ నివసించడానికి ఈ ఇల్లు కావాలి.